నా పేరు ఆర్యన్. ఈ సిటీలో నా జీవితం ఒక సామ్రాజ్యంలా ఉంది. డబ్బు, హోదా, సౌకర్యాలు, ఇవే నా లక్ష్యం. నా కుటుంబం, వాళ్ల కోసం నాకు సమయం లేదు. వాళ్ల మాటలు వృధా అని అనుకుంటున్నాను. ఆర్యన్, ఆ పొరుగువారి చిన్నారి చాలా కష్టాల్లో ఉంది. ఆమెకు చికిత్స కావాలి. మనం సహాయం చేయాలి. నా కష్టం నాది, వాళ్ల కష్టం వాళ్లది. నేను ఎందుకు పట్టించుకోవాలి? నాకు తెలియదు ఎక్కడ వృత్తాంతం పొరపాటై వెళ్ళింది. నా కెరీర్, నా ఖాతా, నా గౌరవం ఒక్కసారైనా ఇప్పుడు నన్ను రక్షించలేవు. కాని నా తల్లిదండ్రులు, వాళ్ల ప్రేమ, వాళ్ల త్యాగం, ఇవే నాకు నిజమైన బలం అని తెలుసుకున్నాను. ఒంటరిగా ఉన్నప్పుడు, డబ్బు లేనప్పుడు నా జీవితంలో ఏది నిజమో నాకు అర్థం.